కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో గడప గడపకు ప్రజాదీవెన కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పలరాము. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో గడప గడపకు ప్రజాదీవెన కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పలరాము. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా బంటుమిల్లిలో గడప గడపను సందర్శిస్తూ ఓట్లను అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. బంటుమిల్లి పట్టణమంతా వైసీపీ పార్టీ శ్రేణులతో కోలాహలంగా మారింది. కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.